ఏదోలాగా కష్టపడి అయితే డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఇక ఏం చేయాలనేది అర్థం కాకుండా ఉండిపోయింది. సరేలే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఏదో ఒక జాబ్ చేద్దామని హైదరాబాదు బ్యాగ్ చదువుకొని పోతే అక్కడ నెలకు 15,000కు మించి ఎక్కువ ఇవ్వట్లేదు. ఆ 15,000 కూడా రూమ్ రెంట్ 3,000, ఖర్చులు ఒక 4,000, ఇక అటు ఇటు చేసుకుంటే లాస్ట్కి వచ్చేసరికి నెలకు 3,000 4,000 మిగులుతున్నాయి. ఇదేంద్రా బాబు, ఊళ్ళో పనికి పోయినా కూడా రోజు 300 లెక్కేసుకున్నా కూడా 9,000, ఇంటికాడ ఫుడ్ తిని సమాయిగా 1,000 రూపాయలు 2,000 ఖర్చు పెట్టుకున్నాక 5-6 వేలు మిగులుతాయి. ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడి నెల మొత్తం కష్టపడితే ఒక 5,000 3,000 చేతులు మిగిలితే ఎందుకురా నాయన ఇంటికి దూరంగా ఏదో అని సప్పుడేక ఇంటికి పోయి ఏదో పని చేసుకుందామని అని ఇంటికి వచ్చాక ఇక దోస్తులు సోపతులు ఎక్కువై తినుడు తిరుగుడు ఇదే ఎక్కువైపోయింది. ఊళ్ళోళ్ళు ఇంటోళ్ళ కంటే ఊరు జనాలు ఎక్కువైపోయినారు. ఏ తిరుగుడు తినుడు తిరుగుడు తినుడు, ఆ పిల్లగాడు ఏందమ్మా అట్ట తయారవుతున్నా అని చెప్పేసి ఊరు వాళ్ళకు నేను భారంగా మారిపోయినా. ఇంట్లో కంటే ఎక్కువ వాళ్ళేదో నాకు తిండి పెట్టి సాత్తున్నట్టు. సరేలే అని ఊళ్ళో పోరు తట్టుకోలేక ఏదో విధంగా ఏదో పని చేసి డబ్బులు సంపాదిద్దామనే థాట్తోని ఏం చేయాలని యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్న టైంలో అయితే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి అనే ఒక మనకు టైటిల్ అయితే కనిపించింది అన్నమాట, థంబ్నెయిల్. సరేలే ఈ ఆలోచన ఏదో బాగుంది కదా అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పేసి ఇక మన సెర్చింగ్ అసలు మామూలుగా లేదన్నమాట. సరేలే ఇక చేయనైతే చేసాము, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని ఇక వీడియోలు అయితే స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. ఇక అప్పుడే అర్థమైంది అండి అసలైన కథ. సరేలే యూట్యూబ్ స్టార్ట్ చేసి విచ్చలవిడిగా డబ్బులు సంపాదిద్దాం అనుకున్నా, కానీ అప్పుడే అర్థమైంది డబ్బులు ఊరికే రావు అని చెప్పేసి. యూట్యూబ్కి ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ 1000 సబ్స్క్రైబర్స్ 4000 గంటలు ఈజీగా కంప్లీట్ చేయాలి 365 డేస్లో అని ఇచ్చారు. సరేలే ఏముంది, నాకు ఫేస్బుక్లో 5000 మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో 2000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఏదో ఒక వీడియో చేసి అందరికీ షేర్ చేస్తే ఈజీగా చూడుర్రు అంటే చూస్తారు. వాచ్ టైం ఏముందిరా నాయన ఒక నెలలో అయిపో చేస్తానే ధైర్యంతో నేను ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నా. ఆ తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసి దాదాపుగా నేను 7000 మందికి అయితే షేర్ చేసిన. 7000 మందికి షేర్ చేస్తే నాకు వచ్చిన వ్యూస్ 10 అన్నమాట. ఇక అప్పుడే అర్థమైంది, అమ్మా ఈ అసలైన కథ స్టార్ట్ అయిందిరా నాయన అనుకున్నా. ఇంకా సరేలే ఏదోలా ట్రై చేసాం కదా అనుకోగానే ఎమ్మటే సక్సెస్ ఎట్లా అవుతుందని చెప్పేసి ఇక వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ఇక రోజు ఇక అదే పని అన్నమాట, తినుడు, కెమెరా పట్టుకొని పోవుడు, వీడియోలు చేసుడు, ఆ గుడి ఈ గుడి తిరుగుడు, ఆ గుళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుడే సరిపోయింది మనకు. ఇక ఆ విధంగా చేసుకుంటూ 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 వచ్చినాం. కానీ మనం స్టార్ట్ చేసిన 2 సంవత్సరాలకైతే మన ఛానల్ వాచ్ అవర్స్ కంప్లీట్ అయిందన్నమాట. నేను ఛానల్ క్రియేట్ చేసిన నెలకే ఛానల్ వాచ్ అవర్స్ కంప్లీట్ చేస్తా అనుకున్న టైంలో నాకు దాదాపుగా 2 సంవత్సరాలు అయితే పట్టింది. అప్పుడు అర్థమైంది, అమ్మ యూట్యూబ్ రన్ చేయడం అనేది చాలా కష్టమైన పని అనిపించింది. సరేలే ఇక వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇక డబ్బులు ఎమ్మటే వస్తాయిలే అనుకున్నా. ఆహా అసలు కథ ఇప్పుడు మొదలైంది. ఇంకా 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఇక చూడాలి, మన ఛానల్ అప్రూవల్కి వెళ్తుంది అన్నమాట. మనం అప్లై చేసుకోవాలి, అప్పుడు ఉంటుంది కథ. ఏ ఒక్క వీడియో కూడా మనది కాకుండా వేరే వాళ్ళ వీడియో మనం ఇలా డౌన్లోడ్ చేసి మన యూట్యూబ్లో పెట్టుకుంటే వాడు అన్నీ చెక్ చేసిన తర్వాత, బాబు మీరు రీయూజ్డ్ కంటెంట్ అమ్మా, మీరు వేరే వాళ్ళ వీడియో యూజ్ చేసుకురమ్మా, మీకు దీనికి మేము చెల్లుబాటు డబ్బులు ఏమంటారు డబ్బులు ఇయ్యలేమమ్మా అని చెప్పేసి మన మెయిల్కి అయితే మెసేజ్ వస్తుంది. ఇక కథ ఇకేముంది, మళ్ళా మొదటికి వచ్చే పని. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే లేట్ అయినా పర్లేదు కానీ మన కంటెంటే, మనం ఫోన్లో తీసిన వీడియోసే, I mean మన షూట్ చేసుకున్న వీడియోస్, మన ఓన్ వీడియోస్ మాత్రమే మనం ఇలా యూట్యూబ్లో పెట్టుకోవాలండి. లేదంటే డబ్బులు సంపాదించడం చాలా కష్టం. ఇక ఏదో రన్నింగ్ కష్టపడి అయితే ఫస్ట్ చేశాను. నాకు 2 సంవత్సరాల పేరు మీద 5000 గంటలు అయితే వచ్చినాయి. సరేలే అని అప్రూవల్ చేసిన ఆ తర్వాత వచ్చింది మనకు రీయూజ్డ్ కంటెంట్ అని. ఆహా కథం ఇక అయిపోయింది. మళ్ళీ అన్నీ డిలీట్ చేసి మళ్ళీ సంవత్సరం పట్టింది మళ్ళీ వాచ్ అవర్స్ తెచ్చుకోవడానికి. ఆ తర్వాత మన ఓన్ కంటెంట్ కాబట్టి రెండోసారి అప్రూవల్ ఓకే అయిపోయింది. ఇక ఓకే అయిపోయింది, యాడ్సెన్స్ క్రియేట్ అయిపోయింది, అన్నీ క్రియేట్ అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు ఇక డబ్బులు వస్తాయిలే అనుకున్నా. ఆహా ఇక మళ్ళీ ఇంకో కథ, మీకు address verification, ID verification, phone number verification అని చెప్పేసి మనకు పోస్ట్ వస్తుందట. ఆ పోస్ట్లో మన ఏమంటారు అకౌంట్, మన ఏటీఎం పిన్ లాగా ఒక నెంబర్ ఉంటుందంట. ఆ పిన్ను ఊళ్ళోకి వస్తుంది మనం ఉన్న అడ్రస్కు. అది కూడా 3 సార్లు ఛాన్స్ ఉంటుందంట. అది అప్పు ఓకే కాకపోతే కథం డబ్బులు రానిట్టే. నేను 10 సంవత్సరాలు చేసినా 5 సంవత్సరాలు చేసినా కూడా వేస్ట్ పనే అన్నమాట. ఇక సరేలే అని మనం అయితే ఇప్పుడు యాడ్సెన్స్ పోస్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక యాడ్సెన్స్ పోస్ట్ వచ్చేస్తే మనం పిన్ను కొట్టుకొని ఇక డబ్బులు సంపాదించవచ్చులే అనుకున్నా. మళ్ళీ ఇంకో ప్రాబ్లం వచ్చి పడేసింది. బ్యాంకులో షిఫ్ట్ కోడ్ కావాలి, ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ కావాలంటే మనకు యూట్యూబ్ అనేది అమెరికాలో ఉంది కదా, అమెరికా నుంచి అమెరికాలో డాలర్లు కదా, సో మనకు ఇండియన్ రూపీస్ లాగా కన్వర్ట్ కావాలి అంటే మనం ఒక బ్యాంక్ నుంచి ఒక బ్యాంకుకు మార్చుకోవాలంటే ఐఎఫ్సి కోడ్ ఎలాగ ఉంటుందో మనకు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ కూడా అలా జరగాలంటే మనకు వచ్చేసి షిఫ్ట్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. ఆ షిఫ్ట్ కోడ్ ఇక్కడ మా డిస్టిక్ లేదు. మరి ఎక్కడ షిఫ్ట్ కోడ్ పెట్టాలి? పక్కనున్న సిటీది పెట్టొచ్చా పెట్టొద్దా ఏంది? అన్నీ పెట్టిన తర్వాత డబ్బు 100K dollars అయిన తర్వాత ఇక అసలు డబ్బులు రాకపోతే కథ ఏంది, పరిస్థితి ఏంది అన్న టెన్షన్లో అయితే ఉండిపోయిన సబ్స్క్రైబర్స్. ఇది నా పరిస్థితి.